ప్రాణాలను పణంగా పెట్టి పర్యాటకులను కాపాడిన ముస్లిం పోనీ రైడర్. ఉగ్రవాదులకు ఎదురెళ్ళి తుపాకీ లాక్కునే యత్నం, ముష్కరుల కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయిన సయ్యద్. చూడండి నిన్న ఏం చేసిండ్రంటే, నిన్న వాళ్ళు పాయింట్లు ఇప్పి సున్నతి ఉన్నదా లేదా చూసినాకనే కాల్ చేసిండ్లు, ఐడి కార్డులు చూసి నువ్వు ఐబీ ఆఫీసర్వు అని చెప్పినాకనే కాల్చిండ్లు అని ఇంకేం చెప్పిండ్లు, ఇంకా కొంత విచిత్రమైన ధోరణి కూడా చెప్పిండ్లు. ఇంకేమన్నారంటే ఒక ఆఫీసర్ ఆఫీసర్ భార్య ఇద్దరు కలిసి పడవలో పోతున్నారు. ఆ ఆఫీసర్ని కాల్చే కాల్చే ముందు ఆమె కాల్చేసినాక వాళ్ళ భార్య అన్నదట, నన్ను కూడా కాల్చే అంటే నిన్ను కాల్వం మేము అన్నాడట. ఎందుకు కాల్వన్నానంటే నువ్వు పోయి మోడీకి చెప్పుకో అన్నాడట. ఇదే సినిమా డైలాగులా? కనతల గన్ను పెట్టంగానే ఓ డైలాగుల మీద డైలాగులు మన తెలుగు హీరోలు మన తెలుగు యాక్టర్లు చెప్పినాక లాస్ట్ కాల్చేస్తాడు. ఉగ్రవాది అనేటోడు గంత సమయం ఇస్తాడా? వాడు కాల్చి వెళ్ళిపోతాడు గంతే. ఏంటంటే భావోద్వేగం నింపాలి, భారతదేశ ప్రజలలో భయంకరమైన భావోద్వేగం నింపాలి. అమ్మ కాల్చేటప్పుడు కూడా మోడీకి చెప్పుకోమన్నాడు అంటే ఇక వాళ్ళ భరతం పట్టాలి మనం అని మన గుండెలన్నీ బరువెక్కి మన రక్తం అంతా బాయిల్ కావాలి. అందుకు అట్లా చెప్తాను అన్నట్టు. అయితే నిన్న చంపిన వాళ్ళ దాంట్లో, చనిపోయిన వాళ్ళ దాంట్లో ఇగో సయ్యద్ హుస్సేన్, సయ్యద్ హుస్సేన్ షా. ఇప్పుడు అమిత్ షా, సయ్యద్ హుస్సేన్ షా అంటే నాకు తెలిసి అమిత్ షా పూర్వీకులు ముస్లింలే. ఈ షా అనేది ఎక్కడ వచ్చింది మరి? హిందువులకైతే ఉండదు ఈ షాలు. అమిత్ షా, హుస్సేన్ షా వంద శాతం వీళ్ళు ముస్లింలే ఒకప్పుడు. మనం చెప్తాం కదా బ్రాహ్మణులు బతుకొచ్చిండ్రు అనడానికి అంబేద్కర్ గారు కూడా రాసింది కదా, బ్రాహ్మణ్స్ నాన్ బ్రాహ్మణ్స్, ఆర్య బ్రాహ్మణులు భారతదేశ ప్రజలు అని బుక్ రాసిండు ఆయన. కాబట్టి ఈ సయ్యద్ హుస్సేన్ షా నిన్న ఉగ్రవాదుల అటాక్లో ఈయన కూడా చనిపోయిండు. నిన్న పదహారు మంది పేర్లు వచ్చినాయి. ఈ పదహారు మంది పేర్లలో ఇద్దరు ఇజ్రాయేళ్ళు ఉన్నారు, వాళ్ళు క్రిస్టియన్సు, ఒక ముస్లిం ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు. కాబట్టి హిందువులనే టార్గెట్ చేసి నిన్న చంపినని ఈ పేపర్లు రాసుకొచ్చిన వార్తల్లో ఎలాంటి నిజం లేదు. నిన్న నిన్న మొత్తం ఈ వార్త సర్క్యులేట్ అయిన తర్వాత ఇవాళ క్లారిటీ వచ్చింది మొత్తం. వాళ్ళు ఐడి కార్డులు చూడలేదు, ఎవరి పాయింట్లు ఇప్పి చూడలేదు, వచ్చిండ్లు, కాల్ చేసిండ్లు, వెళ్ళిపోయిండ్లు. కాబట్టి ఇక మనల్ని ఎమోషనల్గా ముంచేయాలని చూస్తున్న ఈ ప్రభుత్వాలకు ఇదొక చెంపపెట్టు. నిన్న ఉగ్రవాదులతోటి పోరాడింది ఒక మంచి ముస్లిమే, సయ్యద్ అనే ఒక మంచి ముస్లిమే, పోనీ రైడర్ అటునే, ముస్లిం పోనీ రైడర్, ఆయన పోరాడి చనిపోయిండు. ఉగ్రవాదులు ముస్లింలే, పోరాడినోడు ముస్లిమే.
కానీ అయినా కూడా ఇక్కడ ముస్లింలు ఖచ్చితంగా మీరు భారతదేశం పట్ల కృతజ్ఞత భావంతో ఉండాలి, ఇక్కడ బతుకుతున్నారు కాబట్టి. మీరు విషభావజాలాలు మీలో ఎక్కించుకుంటే మీ పద్ధతులు ఇంకా చాలా మారాలి. ఇక్కడ ఉన్న ముస్లింలు ఏమన్నా విదేశీ ముస్లింలు భారతదేశంలోనికి ఎంటర్ అయితే ఖచ్చితంగా ఉగ్రవాద ప్రేరేపిత ఆలోచనలు ఇక్కడున్న ముస్లింలో కలిగిస్తారు, అది వంద శాతం నిజం. ఇక్కడున్న ముస్లింలు కూడా ఖచ్చితంగా మీరు సామాన్యులతో కలిసిపోయి బతకాలి. ఎప్పటికప్పుడు మా పద్ధతులు వేరు, మా పెళ్ళిళ్ళు వేరు, మా ఆచారాలు వేరు అంటే నడవై. మీరు ఒకటే పెళ్లి చేసుకోవాలి, ఒకటే రాజ్యాంగానికి లోబడి ఉండాలి. కాబట్టి మీరు ఈ లవ్ జిహాదీలు ఈ కథలు పెడితే ఖచ్చితంగా ఈ భారతదేశ ప్రజలు మిమ్మల్ని శత్రువులుగానే చూస్తారు. కాబట్టి ఇట్లా నిన్న ప్రాణాలు కాపాడినప్పటికి కూడా నిన్న ఇంకా మనం వీళ్ళను అనుమానితులు ఎందుకు చూస్తున్నామంటే వాళ్ళ వాళ్ళు ప్రవర్తించే విధానమే చాలామందికి అనుమానాలను రేకెత్తిస్తున్నది.